హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. అలాగే ఇది నేర్చుకుని మనం ఎలా డబ్బులు సంపాదించాలో కూడా తెలుసుకుందాం. అలాగే ఇంట్లో కూర్చుని మొబైల్లో లేదా ల్యాప్టాప్లో డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. సో వీడియో అనేది చివరి వరకు చూడండి. మీ జీవితానికి ఉపయోగపడే పాయింట్స్ అనేవి ఈ వీడియోలో మీకు దొరకవచ్చు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే డిజిటల్ మార్కెటింగ్ అంటే ఆన్లైన్ ద్వారా ప్రొడక్టు లేదా సర్వీస్ని ప్రమోట్ చేయడం. లైక్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, అలాగే గూగుల్, అలాగే యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా కస్టమర్లను ఆకర్షించడం. అలాగే నెక్స్ట్ ట్రెడిషనల్ మార్కెటింగ్ అంటే పేపరు, బ్యానర్లు, టీవీ కన్నా చీప్ అండ్ ఫాస్ట్గా పనిచేస్తుంది. అలాగే నెక్స్ట్ చిన్న వ్యాపారాల నుంచి పెద్ద కంపెనీల వరకు అందరూ దీనిని ఉపయోగిస్తున్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అత్యధికంగా పెరుగుతున్న రంగం. సో వేల ఉద్యోగాలు మరియు ఫ్రీలాన్స్ అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా డిజిటల్ మార్కెటింగ్ అంటే మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నెంబర్ టూ చూసుకుంటే ఇందులో ఉన్న ముఖ్యమైన బ్రాంచెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డిజిటల్ మార్కెటింగ్ అంటే ఒక్కటి కాదు, చాలా బ్రాంచెస్ ఉంటాయి. ఇంకా నెంబర్ వన్ చూసుకుంటే SEO అంటే గూగుల్లో వెబ్సైట్ ర్యాంకింగ్ చేయడం. అలాగే next number two social media marketing అంటే ఎస్ఎంఎం అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా ప్రమోట్ చేయడం. అలాగే నెంబర్ త్రీ చూసుకుంటే కంటెంట్ మార్కెటింగ్ అంటే బ్లాగ్స్, వీడియోస్, ఇన్ఫోగ్రాఫిక్స్ ద్వారా మార్కెటింగ్ చేయడం. అలాగే నెక్స్ట్ నెంబర్ ఫోర్ చూసుకుంటే ఈమెయిల్ మార్కెటింగ్, ఈమెయిల్ ద్వారా కస్టమర్లను చేరుకోవడం. అలాగే నెక్స్ట్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఇతరుల ప్రొడక్ట్స్ను ప్రమోట్ చేసి కమిషన్ పొందడం. అలాగే next number six YouTube marketing అంటే వీడియోస్ ద్వారా సేల్స్ను, బ్రాండింగ్ను ప్రమోట్ చేసుకోవడం. సో ఓవరాల్గా మీరు ఏదైనా ఒక బ్రాంచ్కి స్పెషలైజేషన్ అయితే మీరు జాబ్ లేదా ఫ్రీలాన్స్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఈ బ్రాంచెస్ అనేవి డిజిటల్ మార్కెటింగ్లో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నెంబర్ త్రీ చూసుకుంటే నేర్చుకోవడానికి అవసరమైన స్కిల్స్ అంటే ఈ డిజిటల్ మార్కెటింగ్ చేయాలంటే మనకి కొన్ని స్కిల్స్ అనేవి ఖచ్చితంగా నేర్చుకోవాలి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ లేదా తెలుగులో కనీసం మంచి కమ్యూనికేషన్ అనేది ఉండాలి. అలాగే next Canva, ChatGPT, Google tools వంటివి ఉపయోగించడం నేర్చుకోవాలి. అలాగే సోషల్ మీడియాపై ఒక అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే నెక్స్ట్ కంటెంట్ క్రియేషను, రైటింగ్ లేదా వీడియో ఎడిటింగ్ అంటే ప్యాషన్ ఉండాలి. సో ఓవరాల్గా మీరు ఎక్స్పర్ట్ కావాలంటే స్కిల్స్ నేర్చుకోండి, తర్వాత ప్రాజెక్ట్స్ చేయండి, ఆ తర్వాత ఎక్స్పీరియన్స్ బేస్ పైన మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ ఫోర్ చూసుకుంటే డిజిటల్ మార్కెటింగ్ ఎలా నేర్చుకోవాలి.
అంటే మీకు ఇప్పుడు ఆన్లైన్లో అన్ని ఫ్రీగానే అందుబాటులో ఉన్నాయి. So first of all free resources గురించి తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. First of all Google digital గ్యారేజ్లో నేర్చుకోండి. అలాగే నెక్స్ట్ హబ్స్పాట్ అకాడమీ కూడా మీకు అవైలబుల్లో ఉంది. అలాగే యూట్యూబ్ ఛానల్స్ అంటే తెలుగు ప్లస్ ఇంగ్లీష్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి. యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోస్ అనేవి చూసి నేర్చుకోండి. అలాగే నెక్స్ట్ బ్లాగ్స్ మరియు టెలిగ్రామ్ కమ్యూనిటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో వీటి ద్వారా కూడా మనం డిజిటల్ మార్కెటింగ్ గురించి తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పెయిడ్ కోర్సెస్ గురించి తెలుసుకుందాం. నెంబర్ వన్ చూసుకుంటే యుడోమి, అలాగే నెక్స్ట్ ఇంటర్న్షాల, అలాగే నెక్స్ట్ కోర్సెరా, అలాగే నెక్స్ట్ సింప్లీ లెర్న్. సో ఓవరాల్గా ఇవైతే పెయిడ్ కోర్సెస్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో కూడా మనం డిజిటల్ మార్కెటింగ్ గురించి తెలుసుకోవచ్చు. సో ఓవరాల్గా ఒక్క రోజులో ఏ విషయం గురించి మనం నేర్చుకోలేం. సో ప్రతిరోజు వన్ అవర్ డెడికేట్ చేయండి. ముప్పై రోజుల్లో ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ అనేది ఏర్పడుతుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ ఫైవ్ చూసుకుంటే ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే ఒక్కసారి నేర్చుకున్నాక మానేయకండి, దాన్ని కంటిన్యూస్గా ట్రై చేయండి. అంటే లైక్ డమ్మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి క్రియేట్ చేయండి. అలాగే నెక్స్ట్ క్యాన్వాలో పోస్ట్స్ అనేవి చేయండి. అలాగే నెక్స్ట్ ఫైవర్లో ఫ్రీ ప్రాజెక్ట్స్ అనేవి చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్రీగా మార్కెటింగ్ చేయండి. సో ఓవరాల్గా ఇవన్నీ చేయడం ద్వారా మీరు ఫ్రీగా ఫ్రీలాన్స్ చేయడం మొదట్లో ఫ్రీగా చేసి తర్వాత పెయిడ్ క్లయింట్స్ని వెతుక్కోండి. సో దీని ద్వారా మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. సో ఓవరాల్గా ఈ విధంగా ప్రాక్టీస్ చేసి మీరు ఇన్కమ్ అనేది క్రియేట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ నెంబర్ సిక్స్ చూసుకుంటే డిజిటల్ మార్కెటింగ్తో ఆదాయం ఎలా వస్తుంది అంటే మీకు ఇప్పుడు ఒక డౌట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అదేంటంటే నేర్చుకున్నాక డబ్బులు అనేవి ఎలా వస్తాయని. అయితే దీన్ని ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రీలాన్సింగ్ గురించి తెలుసుకుందాం. ఫ్రీలాన్సింగ్ ద్వారా ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్లో గిగ్స్ అనేవి పెట్టండి. వీటి ద్వారా మీకు ఇన్కమ్ అనేది వస్తుంది. అలాగే నెక్స్ట్ జాబ్స్ అంటే స్టార్టప్స్, మార్కెటింగ్ ఏజెన్సీస్, అలాగే ఈడీటెక్స్లో జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. అలాగే నెక్స్ట్ ఓన్ ఏజెన్సీ అంటే మీరు ఇన్ఫ్లుయెన్సర్స్ లేదా లోకల్ బిజినెస్కి మార్కెటింగ్ చేయవచ్చు. అలాగే నెక్స్ట్ ఎఫిలియేట్ మార్కెటింగ్ అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో జాయిన్ అయ్యి కమిషన్ అనేది పొందవచ్చు. అలాగే నెక్స్ట్ యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్ ద్వారా బిజినెస్ లీడ్ వస్తే యాడ్ రెవెన్యూ ప్లస్ స్పాన్సర్స్ అనేవి వస్తాయి. సో దీంతో కూడా మీరు ఇన్కమ్ అనేది జనరేట్ చేయవచ్చు. సో మొదట్లో ఐదు వేల నుంచి పదివేల వరకు వచ్చిన ఇది ఫ్యూచర్లో లక్షల వరకు పోతుంది. సో ఎప్పుడైనా కన్సిస్టెన్సీగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా ఇన్కమ్ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ నెంబర్ సెవెన్ చూసుకుంటే టైం మేనేజ్మెంట్ మరియు కన్సిస్టెన్సీ. అంటే రోజు మనం ఖచ్చితంగా రెండు గంటలైనా నేర్చుకోవాలి. అలాగే నెక్స్ట్ టూల్స్ మరియు కోర్సెస్ అలాగే వీడియోస్ నుంచి నిత్యం అప్డేటెడ్గా ఉండాలి. అలాగే కొత్త ప్రాజెక్ట్స్, కొత్త స్టైల్స్, అలాగే కొత్త కస్టమర్లను మనం ఎప్పుడూ ట్రై చేస్తూ ఉండాలి. సో ఓవరాల్గా చెప్పాల్సింది ఏంటంటే మనం ఎంత నేర్చుకున్నాం అనేది కాదు, మనం ఎంత కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తున్నాం అనేదే ముఖ్యం. ఎందుకంటే consistency plus creativity is equal to success అనేది మనం అర్థం చేసుకోవాలి.
అలాగే నెక్స్ట్ ఇంకా నెంబర్ ఎయిట్ చూసుకుంటే ఫ్యూచర్ స్కోప్ మరియు మోటివేషన్. అంటే డిజిటల్ మార్కెటింగ్కి ఫ్యూచర్ అనేది చాలా బ్రైట్గా ఉన్నది. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి one point five crores digital marketing jobs అనేవి ఉన్నాయనేది అంచనా. అలాగే నెక్స్ట్ ఫ్రీలాన్సింగ్గా పనిచేస్తే ఇంట్లో నుంచే మనం నెలకి యాభై వేల వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. అలాగే వ్యాపారాలు పెరిగే కొద్దీ డిజిటల్ మానవుల అవసరం అనేది పెరుగుతుంది. సో ఇది మనం అర్థం చేసుకుని డిజిటల్ మార్కెటింగ్ అనేది వెంటనే స్టార్ట్ చేయాలి. సో ఓవరాల్గా మీరు ఇదే రోజు ఒక పేజ్ క్రియేట్ చేసి మొదలు పెట్టండి. మీలో పొటెన్షియల్ ఉందని నిరూపించుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా డిజిటల్ మార్కెటింగ్ అంటే. I hope మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చిందనుకుంటున్నాను. అలాగే వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించినా సరే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా డిజిటల్ మార్కెటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే మీకున్న డౌట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.